Welcome to NCN news. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్స్. చంద్రబాబు అక్రమ అరెస్టును తట్టుకోలేక గుండెపోటుతో మరణించిన కార్యకర్తల కుటుంబాలకు ఆర్థిక సహాయం అందించిన నారా భువనేశ్వరి. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గంలో కలవచర్ల, పందలపర్రు, తిమ్మరాజుపాలెం గ్రామాలలో చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టును తట్టుకోలేక గుండెపోటుతో మరణించిన తెలుగుదేశం పార్టీ కుటుంబాలను ఆదుకోవడానికి నిజం గెలవాలి అనే కార్యక్రమంలో భాగంగా నిడదవోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు ఆధ్వర్యంలో జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు సతీమణి భువనేశ్వరి నిడదవోలు నియోజకవర్గంలో పర్యటించి బాధిత కుటుంబాలను పరామర్శించి వారికి 3 లక్షల రూపాయల చెక్కును అందించారు. ఈ కార్యక్రమంలో భాగంగా కలవచర్ల గ్రామానికి చెందిన మన్యం శ్రీనివాస్, పందలపల్లు గ్రామానికి చెందిన భోగిరెడ్డి వీర వెంకట సత్యనారాయణ, తిమ్మరాజుపాలెం గ్రామానికి చెందిన కుసుమే వెంకటలక్ష్మిల ఆకస్మిక మరణాన్ని చింతిస్తూ వారి కుటుంబాలకు ఆర్థిక సహాయం అందించారు. ఈ మూడు కుటుంబాలకు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావుతో కలిసి పరామర్శించిన నారా భువనేశ్వరి వారికి ధైర్యం చెప్పి ఒక్కొక్క కుటుంబానికి 3 లక్షల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, జన సైనికులు పాల్గొన్నారు.
మీరు ఎలా వచ్చేయండి ఒకసారి. మీరు మధ్యలో ఉండాలి, అందరికంటే రానివ్వండి ముందుకే. వచ్చేయండి, వచ్చేయండి. మధ్యలో ఉండేవాళ్ళు లగాలి. సైడ్ పండి అమ్మా, సైడ్ పంటే సైడ్కి వచ్చేయండి ఇలాగా.
పక్కన నడిచే వాళ్ళు ఆగాలి.
ఎదరికి వచ్చేయాలి, ఎదరికి.
మళ్ళీ మీరు నిడదవోలు రావాలి, మా శేషారావు గారి ఆధ్వర్యంలో మీరు మళ్ళీ రావాలమ్మా.
కొద్దిగా స్పీడ్గా తీసుకో.
సార్ పక్కన
అమ్మా ఎలా చూడండి అమ్మా.
సార్ సార్ చేపెట్టు.
ప్లీజ్ చేయి.
Okay madam, okay madam.
Sir, media please, please.
Anuradha గారు, Look at this madam.
కొద్ది side.
Okay madam.
Media వచ్చింది.
మీడియా సహకరించాలన్నా.
Brother, please.
Media
please cooperate చేయండి.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
ప్లీజ్ కెమెరామ్యాన్లు ఫోటోలు కొద్దిగా రండి.